లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. అమ్మవారిని పిలవాలి. హారతి మీరేలయువారే. అమ్మను సేవించాలి, అమ్మను అనుగ్రహించమని ప్రార్థించాలి. పుణ్యమైనటువంటి రీతిలో పూజా సమయములందు అగ్నికార్యములు చేయవచ్చు, మహోత్పాతములు రావు. అలాగే నేను మీ పూజలన్నిటినీ ఎంతో ప్రేమగా స్వీకరిస్తాను. ప్రతి సంవత్సరం శరత్కాలంలో ఆశ్వీజమాసంలో మహాపూజలు నాకు మహా ఇష్టం. ఈ ఆశ్వీజమాసములందు లేదా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో నియమము కలిగినటువంటి వారై నా చరిత్రను వినండి. అట్టి మానవుల యొక్క బాధలన్నీ నేను పోగొడతాను. ధనములు, ధాన్యములు, పుత్రులను చక్కగా మీకు అనుగ్రహిస్తాను, మీకు అభివృద్ధిని కలిగిస్తాను. ఇది అంతా నా అనుగ్రహం వల్ల మీకు లభ్యమవుతాయి. దీనికి ఏ విధమైనటువంటి సందేహము లేనే లేదు. జగన్మాత యొక్క దివ్య అనుగ్రహం. నా మహిమలు, నేను యుద్ధాలు చేశాను కదా రాక్షసులతో, ఆ యుద్ధములను కూడా వర్ణించుకోండి, వినండి. నేను ఎలా యుద్ధం చేశాను. ఇప్పుడు మహిషాసురుడు ఉన్నాడు. మహిషాసురుడు వరాలలో ఒక స్త్రీ వలన ఒక స్త్రీ చేతిలో మరణిస్తాడు అని వరం కోరుకున్నాడు మహిషాసురుడు. అప్పటికి ఏ స్త్రీలు, మామూలు స్త్రీలు కుదరదు. బ్రహ్మదేవుడు జయించలేడు, విష్ణుదేవుడు జయించలేడు, పరమేశ్వరుడు జయించలేడు. అందుకని వీళ్ళందరూ కలిసి ఏం చేశారు అంటే వాళ్ళ వాళ్ళ శక్తులన్నిటినీ అలా ప్రసరింపచేస్తే ఒక దివ్యమైనటువంటి ఒక తేజపుంజం ఒక స్త్రీగా ఆవిర్భవించింది. అప్పుడు నారాయణుడు తన దివ్యశక్తిని తన ఆయుధములు ఇస్తే నారాయణి, మహేశ్వరుడు శక్తి ఇస్తే మాహేశ్వరి, కుమారస్వామి ఇస్తే ఆ ఆయుధములు కుమారి, కౌమారి, ఇలా అనేకమైనటువంటి రూపములన్నీ ఏకరూపమై ఒక్కసారి వికటాట్టహాసం చేసింది. అని నవ్వింది. ఆ నవ్వుకి భూనభోంతరాలు దద్దరిల్లినాయి, కులపర్వతాలు బ్రద్దలైనయి, సప్త సముద్రాలు ఘూర్నిల్లినయి. ఎదురు లేనటువంటి దేవతలను హింసించేటువంటి మహిషాసురుడు సింహాసనమించి ఒక్కసారి తుళ్ళి కింద పడ్డాడు. ఆశ్చర్యం కలిగి, నేనే కదా నవ్వేది, నన్ను చూచే కదా ఈ ప్రకృతి భయపడేది, నన్ను చూచే కదా ఈ దేవతలు అహంకారాన్ని వీడింది, ఇప్పుడు ఈ శబ్దము చేసిందెవరు? మంత్రుల్ని పంపించి వెతికి రమ్మనమన్నారు. వెతికి వచ్చారు వాళ్ళందరూ. వెతికి వస్తే ఒక స్త్రీ నవ్వుతున్నది, ఎంత అందముగా ఉన్నదో అనేటప్పటికీ మహిషాసురుడు అన్నాడట, ఆహా, నన్నే బెదిరించి నన్నే అదరకొట్టినటువంటి ఆ స్త్రీ నా పట్ట మహిషి అవ్వాలి, వెళ్ళి చెప్పిరండి.
నా యొక్క వైభవాన్ని పొగడండి, నా ప్రక్కన పట్టమహిషవమ్మని తీసుకురండి అన్నాడు మహిషాసురుడు. మంత్రులు చెప్పేటప్పటికీ అమ్మకు కోపం కలిగింది. తల్లిని కామించేటువంటి దుర్మార్గుడా మీ రాజు, ఇలా పలికినటువంటి మంత్రులారా, మీ నాలుకను ఖండఖండాలుగా చీలుస్తాను ఇప్పుడే అని క్షణకాలమాగింది. మీ తప్పు లేదు, మీరు దూతలు, దూతను చంపుట ధర్మము కానిది, లోకముచే గర్హింపబడునది, సూరురాలైనటువంటి నాకు తగనిది. మీరు ఆ మహిషాసురుని మీ రాజు యొక్క సందేశాన్ని చెప్పారు గనక మీరు బ్రతికిపోయినారు. లేకపోతే ఈ మాట గనక మీరు పలుకున్నట్లయితే మీ నాలుకను చీల్చి చండాడేదాన్ని, మిమ్మల్ని సర్వనాశనం చేసేదాన్ని. వెళ్ళండి, నా పాదాభివందనం చేయమని చెప్పండి. చెబితే మహిషాసురుడు అంగీకరించలేదు. అప్పుడు మహిషాసురునితో యుద్ధం చేసింది. ఇది ఒక పెద్ద గాథ, దేవి భాగవతంలో ఉంటుంది, చండీ సప్తశతిలో ఉంటుంది. అమ్మవారి వైభవాలు వినండి. అప్పుడు అమ్మవారు త్రిశూలంతో అలాగే ఆ సింహము మీద వచ్చి ఆ సింహం శత్రువులందరినీ చీల్చి చెండాడుతుంటే త్రిశూలంతో మహిషాసురుని సంహరించింది. స్త్రీ చేతిలోనే మరణించాడు. దేవతలు పూలవానలు కురిపించారు. ఆనందంతో సంతోషంతో సురలలనాజిత ధేయిత ధేయిత తాళ నిమిత్త జలాస్యరతే కకుభంపతి వరధోంగదతాలకతాల కుతూహలనాదరతే ధిం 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 ధిమికిట ధిమికిట ధీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే మహిత మహాకవ మల్లిమ తల్లిక వెల్లిక టిల్లిక భిక్షురతే విరచిత వల్లిక పల్లిక గెల్లిక మల్లిక భిల్లిక వర్గ భృతే భృతికృత పుల్లసముల్లసితారుణ పల్లవ తల్లజ సల్లలితే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అమ్మవారిని స్తుతించారు. కాబట్టి అమ్మంటున్నది, శుభ సమయములందు, వివాహాది సమయములందు, ఏ శుభ సమయమైనా ఎప్పుడైనా నా కథలు వినండి, మీకు శుభములు జరుగుతాయి. శాంతి కర్మలు చేసేటప్పుడు, చెడు కలలు వచ్చినప్పుడు, భయంకరమైనటువంటి గ్రహపీడలు కలిగినప్పుడు, కష్టాల పాలవుతున్నప్పుడు నా కథలు, నా గాథలు, నా మాహాత్మ్యాన్ని వినండి.